హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఒక రాష్ట్రపతిగా, ఒక మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా, ఒక టీచర్గా, ఒక స్పీకర్గా, ఒక సైంటిస్ట్గా ఇలా దేశం కోసం తన జీవితాన్ని అంకితం చేసిన గొప్ప వ్యక్తి, మహనీయుడు డాక్టర్ అబ్దుల్ కలాం గారి గురించి తెలుసుకోబోతున్నాం. కలాం గారి పూర్తి పేరు అవుల్ పకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం. ఈయన అక్టోబర్ 15, 1931 తమిళనాడులోని రామేశ్వరంలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు జైనులాబ్దీన్, ఆషిమా. జైనులాబ్దీన్ గారు పడవ నడుపుతూ జీవనాన్ని సాగించేవారు. అబ్దుల్ కలాం గారు 10వ తరగతి రామేశ్వరానికి దగ్గరలో గల రామనాథపురం క్వార్జు మెట్రిక్ స్కూల్లో పూర్తి చేశారు. తిరుచిలో సెయింట్ జోసెఫ్ కళాశాలలో డిగ్రీ పట్టా పొందారు. అబ్దుల్ కలాం గారు చిన్నప్పుడు స్కూల్లో ఉపాధ్యాయుడు ఒకరోజు పక్షుల గురించి వివరిస్తుండగా తాను కూడా పక్షిలాగా ఎగరాలి అని అనుకున్నారు. అలా మద్రాసులోని ఎంఐటిలో ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో సీటు కోసం 1000 రూపాయలు కట్టాలి అన్నా కూడా లేని పేద ముస్లిం కుటుంబం. కలాం గారి అక్క గాజులు తాకట్టు పెట్టి ఆయన్ను చదివించింది. ఇలా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న వారి కుటుంబ సభ్యులు తనను చదివించడానికి ఎంత కష్టపడుతున్నారో అని తెలుసుకుని దృఢ నిశ్చయంతో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ని పూర్తి చేశారు. కలాం గారికి ఎంతో ఇష్టమైన ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పైలట్గా అవ్వడానికి అప్లై చేయగా అక్కడ 8 మందికే అవకాశం ఉంది అని కలాం గారు 9వ ప్లేస్ అని రిజెక్ట్ చేశారు. అయినా కృంగిపోకుండా 1960లో డిఆర్డిఓలో సైంటిస్ట్గా చేరారు. కలాం గారు ఎవరి మీద కోపం పడే వారు కాదు. ఒక శత్రువు కూడా లేని అజాత శత్రువు. ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరించేవారు. కలాం గారి డ్రైవర్ని చదువుకోమని ప్రోత్సహించి ఆయన పై చదువులకు అయ్యే ఖర్చు మొత్తం కూడా కలాం గారే భరించారు. డ్రైవర్ పేరు కదిరీశం. ఈయన ప్రస్తుతం ఎడ్యుకేషన్ మినిస్ట్రీలో పెద్ద అధికారి. ఇలా Indian National Committee for Space Research ఇప్పటి ఇస్రోలో సైంటిస్ట్గా సెలెక్ట్ అయ్యారు. మొట్టమొదటి రాకెట్ రోహిణిని పంపడానికి ముందు నాసాలో శిక్షణ కోసం వెళ్ళడానికి విక్రమ్ సారాభాయ్ గారు ఎంతో ప్రోత్సహించారు. కలాం గారు నాసా నుంచి తిరిగి వచ్చాక విక్రమ్ సారాభాయ్ గారు, శశి ధవన్ గారు, కలాం గారు కలిసి SLV-2ని నింగిలోకి పంపడానికి అహర్నిశలు శ్రమించారు. దేశం మొత్తం SLV-2 rocket గురించి మాట్లాడుకుంటుంది. కానీ SLV-2 సఫలం అవ్వలేదు. 22 మీటర్లు కలిగిన SLV-2 317 సెకండ్ల తర్వాత కుప్పకూలింది. అయినా తిరిగి 1980లో SLV-3ని విజయవంతంగా ప్రయోగించారు. ఈ వార్త దేశమంతా మారుమోగింది. అప్పటి ప్రధానమంత్రి గారు అయిన ఇందిరాగాంధీ గారు కలాం గారికి ఫోన్ చేసి అభినందించారు. దీంతో రాకెట్లను అంతరిక్షంలోకి పంపే సత్తా కలిగిన దేశాల సరసన ఇండియా చేరింది. 1981లో కలాం గారికి పద్మభూషణ్ అవార్డు కూడా లభించింది. కలాం గారు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కోసం అగ్ని, త్రిశూల్, పృథ్వీ, నాగ్, ఆకాష్ ఇలా ఎన్నో మిసైల్స్ని ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి అందించారు. అందుకే ఈయనకు మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పేరు వచ్చింది. కలాం గారు 1998లో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో అమెరికాకు తెలియకుండా పోఖ్రాన్లో అణు పరీక్షలు జరపడంలో కీలక పాత్ర పోషించారు.
ఇలా 2002లో బీజేపీ ప్రభుత్వం రాష్ట్రపతి అభ్యర్థిగా కలాం గారిని నిలబెట్టగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మద్దతు ఇవ్వడంతో 11వ రాష్ట్రపతిగా 2002 నుంచి 2007 వరకు కొనసాగారు. రాష్ట్రపతిగా కలాం గారు ఉన్నప్పుడు నిరాడంబర జీవితం అనుభవించేవారు. లగ్జరీ గదులు, రాష్ట్రపతికి లభించే ఆడంబర సౌకర్యాలని వద్దు అనుకుని సామాన్య జీవితం గడిపేవారు. కలాం గారికి యువత మీద చాలా నమ్మకం ఉండేది. పల్లెలని పట్టణాల్లాగా అభివృద్ధి చేయడానికి పురాన్ని తీసుకువచ్చారు. కలాం గారు రాష్ట్రపతిగా ఉన్న సమయంలో 2005 మే 26 స్విట్జర్లాండ్లో పర్యటిస్తే ఆ రోజును స్విట్జర్లాండ్ ప్రభుత్వం సైన్స్ డేగా ప్రకటించుకుంది. కలాం గారు షిల్లాంగ్కు ప్రయాణిస్తున్నప్పుడు లబాంగ్ అనే ఒక కానిస్టేబుల్ నిలబడుకుని ప్రయాణిస్తుండగా పక్కన ఉన్న అధికారికి ఆ కానిస్టేబుల్ని కూర్చోమని చెప్పగా ఆ కానిస్టేబుల్ కూర్చోలేదు. కలాం గారు షిల్లాంగ్కు చేరిన వెంటనే కానిస్టేబుల్ని పిలిచి నా వల్ల కలిగిన అసౌకర్యానికి క్షమాపణ అడుగుతున్నా అంటూ బాగా అలసిపోయావు, ఏమైనా తింటావా అని అడిగారట. ఇలా ఒక రాష్ట్రపతి హోదాలో ఉన్న సామాన్య మనిషిలాగా గర్వం లేకుండా జీవించేవారు. ఆయన దగ్గర కేవలం 6 చొక్కాలు, 4 పాయింట్లు, 2500 పుస్తకాలు, ఆయనకు లభించిన అవార్డులు పద్మభూషణ్, పద్మవిభూషణ్, భారతరత్న ఇవి తప్ప ఆయనకంటూ ఏమీ అవసరం లేదు అనుకున్న గొప్ప వ్యక్తి. కలాం గారు షిల్లాంగ్లో ఒక పర్యటనకు జూలై 27, 2017 వెళ్ళగా అక్కడ స్పీచ్ ఇస్తుండగా ఒకసారిగా కుప్పకూలారు. ఆయన్ను అక్కడి నుంచి హాస్పిటల్కు తరలించారు. కలాం గారు గుండెపోటుతో మరణించారన్న వార్త దేశమంతా తెలిసింది. ఒక పేపర్ బాయ్ నుంచి రాష్ట్రపతిగా ఎదిగిన మనిషి మన మధ్య ఇక లేరు అనే వార్తను ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. కలాం గారు దేశం కోసం ఆయన జీవితాన్ని అంకితం చేశారు. ఒక రాష్ట్రపతిగా, ఒక సైంటిస్టుగా, ఒక రచయితగా, ఒక పైలట్గా ఇలా దేశ నిర్మాణం కోసమే తన జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడి గురించి మనం భావితరాలకు తెలియజేయడమే మన బాధ్యత. Please like, share, comment to this video.